Nakkapalli ఎస్సీ కులాల అభ్యున్నతి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యపడుతుందని నక్కపల్లి మండల టీడీపీ అధ్యక్షులు కొప్పిశెట్టి వెంకటేష్ అన్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన ఆధ్వర్యంలో దళిత నాయకులు సమావేశమై కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మండల ఎస్సీసీఎల్ కన్వీనర్ ఏడిద సత్యనారాయణ, కాండ్రకోట రాజారావు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్ కు కేబినెట్ ఆమోదం తెలిపినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ధన్యవాదాలు తెలిపారు. దళితుల పట్ల సీఎం చంద్రబాబుకున్న చిత్తశుద్ధి మరోసారి రుజువైందని, ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా పార్టీ విజయానికి హోంమంత్రి అనితమ్మ, మండల పార్టీ అధ్యక్షులు కొప్పిశెట్టి వెంకటేష్ ఆధ్వర్యంలో దళితులు ఐక్యతతో కష్టపడి పనిచేసి రుణం తీర్చుకుంటామన్నారు. ఈ సందర్భంగా కొప్పిశెట్టి మాట్లాడుతూ సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న షెడ్యూల్ కులాల వర్గీకరణకు సంబంధించిన ముసాయిదా ఆర్డినెన్స్ ను రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపినందుకు ఎస్సీ నాయకులతో కలిసి ఆయన హర్షం వ్యక్తం చేశారు. షెడ్యూల్ కులాల్లోని యాభై తొమ్మిది ఉపకులాల మధ్య సామాజిక అంతరాలు, వెనుకబాటుతనం ఆధారంగా వర్గీకరణ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు ఆయన తెలిపారు. అలాగే విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఫలాలు అన్ని ఉపకులాలకు సమానంగా అందేలా రెండు వందల పాయింట్ల రోస్టర్ విధానాన్ని అమలు చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో Y Lovaraju, P Lovaraju, P Eswararao, T Nani, V Bandarao, C H G Raju, P Samuel తదితరులు పాల్గొన్నారు.
సమావేశంలో దళితుడి దళితుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి దాన్ని నిర్ణయించడం జరిగింది. కూటమి ప్రభుత్వమే ప్రభుత్వంలోనే దళితులకు అభివృద్ధి న్యాయం న్యాయం చేస్తారని చెప్పేసి సాధ్యమని చెప్పి మరి నిన్న కేబినెట్ రుజువు చేసింది. ఎస్సీ ఉపవర్గీకరణకు కేబినెట్ ఆమోదం తెలపడం చాలా హర్షణీయం. గతంలో రంజాన్ రాజీవ్ రంజాన్ మిశ్రా ఇచ్చిన నివేదిక ఆధారంగా మంత్రుల కమిటీ దీని మీద నివేదిక తెప్పించుకుని చర్చించి నిన్న కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. ఎస్సీ వర్గీకరణకు కేబినెట్ ఆమోదం చేయడం జరిగింది. మరి ఉద్యమం గతంలో చాలా రోజుల నుంచి ఉద్యమం కొనసాగుతుంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన ప్రకారం అలాగే మోడీ గారు దీన్ని సపోర్ట్ చేయడం, ఈరోజు కేబినెట్ ఆమోదం తెలపడం, దళిత వర్గాల్లో యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి, అందరికీ న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం హర్షణీయంగా భావిస్తున్నాం. మరి అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ కూడా దళితులు అండగా ఉన్నారు.
ఆ దళితుల్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి రిజర్వేషన్లు సమృద్ధిగా కల్పించి ఈ ఈ క్యాబినెట్ ఆమోదం కూడా ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ మన క్యాబినెట్ ఆమోదం కూడా రేపు అతి త్వరలో రాబోయే డిఎస్సి నోటిఫికేషన్తో పాటే డిఎస్సి నోటిఫికేషన్లో కూడా ఈ వర్గీకరణ, ఈ రిజర్వేషన్ వర్తింప వర్తింపజేస్తారు. గతం రాబోయే కాలంలో ఏ ఉద్యోగం కల్పించినా ఈ వర్గీకరణ ఆధారంగానే మరి న్యాయం చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వానికి మేము పార్టీ తరఫున, మా దళిత సోదరుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రెండు వేల ఒకటి జనగణన ప్రకారం ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ కులాలు నలభై ఎనిమిది కులాల్లో నలభై ఎనిమిది పాయింట్ రెండు శాతం మాదిగలుంటే నలభై ఒకటి పాయింట్ ఆరు శాతం మాలలు ఉన్నారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ జనాభా కోటి ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది మంది ఉంటే వీరిలో మాదిగలు అరవై ఏడు లక్షల రెండు వేల ఆరు వందల తొమ్మిది కాగా మాలలు యాభై ఐదు వేల యాభై ఐదు లక్షల డెబ్బై వేల రెండు వందల నలభై నలభై నాలుగు మంది జనాభా ఉన్నట్టుగా మరి ఈ లెక్కలు తెలియజేస్తున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తొంభై నాలుగులో ఎస్సీ వర్గీకరణ లక్ష్యంగా జూలై ఏడున ప్రకాశం జిల్లాలో ఈదుమూడి గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్ప ఎంఆర్పిఎస్గా ఏర్పాటైంది. మరి అప్పటి నుంచి కూడా ఈ ఈ పోరాటం ఉవ్వెత్తున ఎగసిపడింది. పంతొమ్మిది వందల తొంభైలోనే ఉవ్వెత్తున ఉవ్వెత్తున ఎగరపడి ఎగసిపడి ఎంఆర్పిఎస్ ఉద్యమంగా ప్రాచుర్యం పొందింది. మాధు దండోరుగా ప్రజల్లో నానింది. మరి ఈ సందర్భంలో వాళ్ళ హక్కుల్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం క్యాబినెట్లో ఆమోదం తెలిసి తెలిపి వీళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నం చేసినందుకు మేమందరం కూడా మరి మా హర్షం వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మాది కులస్తులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేసినప్పుడు ఇరవై రెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చినట్లుగా మేము పై అధికారులు మేము తెలుసుకున్నాం. మళ్ళీ మళ్ళీ అదే అవకాశం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి టైంలోనే మాకు రావడం మాకు ఎంతో సంతోషకరము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటేనే మా మాది కులస్తులకి ఎక్కువగా ఇష్టం. ఎందుకంటే మేము ఆయన వెనకే ఉంటాం, ఆయన తోడుగా ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు కూడా మా మాది కులస్తులు అంటే అభిమానిస్తారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి టైంలోనే ఈ విధంగా మాకు వర్గీకరణ జరగడం మాకు ఎంతో సంతోషకరం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అంటే ఏదో ఒకటి రెండు కులాలు మాత్రమే అభివృద్ధి పొందుతున్నారు. కాబట్టి అన్ని కులాలు అంటే ఇంచుమించు ఎస్సీ వర్గీకరణలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి సార్ చెప్పినట్లుగా, అలాగే మన సత్యనారాయణ అన్నయ్య గారు చెప్పినట్లుగా యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. యాభై తొమ్మిది కులాల వారికి సమానముగా వారికి వారికి జాబులు అయితే అవ్వచ్చు, గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతిదీ కూడా వారికి సమానంగా కల్పించాలని గవర్నమెంట్ యొక్క ఉద్దేశము. అందుకనే ఒక కమిటీ వేసి కమిటీ ద్వారా ఈ యాభై తొమ్మిది కులాలకి సమానంగా సమానత్వం అందాలని ఏబీసీ వర్గీకరణ జరగడం జరిగింది. ఈ ఏబీసీ వర్గీకరణలో నిజంగా మరి మాది కులస్తులు కూడా బాగా వెనకబడి ఉన్నారు. అంటే ఒకప్పుడు ఎస్సీ ఎస్సీ కులాల్లో ఒక మాల మాదిగలే అభివృద్ధి పొందారు. మిగతా కులాలు చాలా కులాలు ఉన్నాయి, యాభై రెల్లు కులాలు ఉన్నాయి, ఇంకా ఇంకా మాది మాటలు మాల మాటలు ఇలాగా మొత్తం మీద యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. యాభై తొమ్మిది కులాలు కూడా బాగా వెనకబడి ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ అంటే ఒక మాదిగి కుటుంబానికే ఇది చాలా మంది అనుకున్నారు మాది కుటుంబానికే మేలు జరిగిందని అనుకుంటున్నారు. కానీ నిజానికి మాది కుటుంబానికి కాదు, యాభై తొమ్మిది కులాలకు కూడా మేలు జరుగుతుంది. ఎందుకంటే పాపం వాళ్ళందరూ వెనకబడి ఉన్నారు. వారి జాతిని చెప్పుకోవడం కూడా వారికి వారికి నా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణ ద్వారా ఈ యాభై తొమ్మిది కులాల వరకు కూడా సమాన సమానత్వము న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి టైంలోనే అలాగే మోడీ గారు సహాయంతో మరి ఎస్సీ ఎస్సీ వర్గీకరణ జరగడం జరిగింది. మాకు ఎంతో సంతోషకరము. కాబట్టి మా యాభై తొమ్మిది కులాల వారికి కూడా, ఎందుకంటే మేము అందరం దళితులము, యాభై తొమ్మిది కులాలు అంటే ఒక మాల మాదిగే కాదు, యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి కాబట్టి అందరికీ న్యాయం జరుగుతుందని ఈ అవకాశం కల్పించిన మరి మా చంద్రబాబు నాయుడికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.